నమస్తే అండి. ధనుసు రాశి వారికి జనవరి 26వ తేదీ ఆదివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ధనుసు రాశి వారు ఈరోజు ప్రశాంతమైన వాతావరణం పొందుతారు. ఈరోజు కొన్ని విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయం. నిర్ణయాత్మకంగా ఉండండి. మీరు బాధ్యత మరియు శ్రద్ధగా ఉండడం ద్వారా ఆదాయ అవకాశాలు లభిస్తాయి. బయట వ్యక్తులను ఎక్కువగా నమ్మే విధంగా ఉండకండి. మిత్రులు శత్రువులుగా మారే రోజుగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఈరోజు కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభిస్తారు. ఈరోజు ప్రతి విషయంలో మంచి తెలివి మరియు ఏకాగ్రతతో ఉంటారు. ఖర్చులు అధికంగా చేసే రోజుగా చెప్పవచ్చు. ఈరోజు ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు దుర్గా అమ్మవారిని స్మరించండి. ఈ రాశి వారికి తెలుపు, ఆకుపచ్చ రంగులు శుభదాయకం. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. చిన్నపాటి సమస్యలకు పరిష్కరిస్తారు. ఈరోజు రుణ సమస్యల ప్రభావం తగ్గుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన రోజు. పేరు ప్రఖ్యాతలు పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు సాధిస్తారు. వ్యాపార ప్రదేశాలలో దూకుడుగా వ్యవహరించకండి. విద్యార్థులు అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో స్వల్పపాటి విభేదాలు వచ్చే రోజుగా చెప్పవచ్చు. వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. స్నేహితులతో ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంగా చెప్పవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుడిని, లక్ష్మీనారాయణుని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.